ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనం. నాయందు విశ్వాసముంచువాడు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేస్తున్నారు, ఈ లోకానికి వెలుగుగా ఆయన వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఆయన వెలిగించడానికి, చీకటిలో ఉన్న వారిని వెలుగు యొద్దకు నడిపించడానికి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడని తెలియజేస్తున్నాడు. మరి మత్తయి సువార్తలో కూడా ఐదవ అధ్యాయం 14వ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి ప్రభు వెలుగై ఉన్నాడు. మరి మనని కూడా వెలుగుగా ఆయన చేసి ఉన్నాడు. మరి ఈ లోకానికే వెలుగుగా ఉన్నారని తెలియజేస్తున్నాడు. మరి నువ్వు చీకటిలో నివసించక నువ్వు వెలుగుకు సంబంధిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ చీకటి పారిపోతుంది. నువ్వు ఎక్కడైతే అడుగు పెడతావో, ఎక్కడైతే వెళ్తావో అక్కడ చీకటి కార్యాలన్నీ కూడా పారిపోవాలి, వెలుగుగా మార్చబడాలి. మరి వెలుగు యొద్దకు నడిపించే వ్యక్తులుగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి వెలుగు ఎంత గొప్పదంటే, మరి వెలుగు దేవుడు వెలుగై ఉన్నాడని తెలియజేస్తున్న ప్రకారంగా మరి ప్రభువు నీలో ఉన్న చీకటిని, మరి నీ కుటుంబంలో ఉన్న చీకటిని ఆయన పారదోలుతాడు. మరి వెలుగు సంబంధులుగా మనం ఈ లోకంలో జీవించాలి. వెలుగు సంబంధులుగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి లోకానికే వెలుగుగా నిన్ను చేసి ఉన్నాడంట. మరి అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన ప్రియ కుమారుని లోకానికి పంపించున్నాడు. అనేకులను చీకటిలో ఉన్న బంధకాలలో విడిపించడానికి, పాపం నుండి శాపం నుండి విడిపించి వెలుగు సంబంధులుగా మార్చడానికి, వెలుగుగా మార్చడానికి ఆయన ప్రియ కుమారుని యేసుక్రీస్తుని లోకానికి వెలుగుగా పంపించున్నాడు. ఆ వెలుగు యొద్దకు మనము ఉందుముగాక, వెలుగులో మనము నడుచుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రభా వెలుగు సంబంధులుగా నిలబడే కృపను అనుగ్రహించండి తండ్రి ప్రభా. ఈ లోకానికి వెలుగై ఉన్నావు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరిని వెలిగించడానికి వచ్చి ఉన్నానని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. ఎవరైతే చీకటి జీవితాలు కలిగి ఉన్నారో, ఎవరైతే బంధకాలలో ఉన్నారో తండ్రి ప్రభా, అంధకారంలో ఉన్నారో అట్టి వారికి విడుదల వచ్చునుగాక. అట్టి వారికి తండ్రి నూతనమైన వెలుగు ప్రకాశించబడునుగాక తండ్రి ప్రభా. అయా నీ ముఖ ప్రకాశం వారి మీద ఉదయింప చేయమని, నీ కృపల వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.